Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి miyapur. ఇక్కడ నుంచి మనకి miyapur metro station just 1.5 kilometre distance లో మనకి లగ్జరియస్ అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అనేది సేల్ కి వచ్చాయి. సో లొకేషన్ చూసుకుంటే అట్లా సరౌండింగ్స్ లో మొత్తం మనకి apartments ఉన్నాయండి. అండ్ చాలా ప్రైమ్ లొకేషన్ అండ్ గ్రీనరీతో చాలా పీస్ఫుల్ గా మనకి మంచిగా లగ్జరియస్ ఫ్లాట్స్ అనేది సేల్ కి వచ్చాయి. అయితే మనకి ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి ఇది వెల్వేషన్ చూడండి, ఎంత బాగా లైటింగ్స్ తో మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో లుక్ కూడా చాలా బాగా ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ రోడ్ ఫీట్ అనేది కార్నర్ బిట్ అండి. సో అటు సైడ్ 40 ఫీట్, ఇటు సైడ్ కూడా మనకి 40 ఫీట్ అనేది వస్తుంది. సో మనకి west and north corner bit ఇది. సో చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. లగ్జరీస్ ఆర్చ్ కూడా చూసారు చూడండి, గ్రాండ్ ఆర్చ్ అనేది మంచిగా ఇచ్చారు విత్ లైటింగ్స్. వెల్వేషన్ లో కూడా మనకి లైటింగ్స్ అనేటివి ఇచ్చారు. అలాగే బయట చూసుకుంటున్నట్లయితే మనకి కార్నర్ బిట్ కాబట్టి బయట కూడా మనకి కావాలంటే టూ వీలర్స్ పార్కింగ్ చేసుకోవచ్చు. అలాగే మనకి గార్డెనింగ్ కి మంచిగా స్పేస్ కూడా ఇచ్చారు. శ్రీనివాస హోమ్స్ అండి, కంపెనీ నేమ్ వచ్చి మనకి శ్రీనివాస క్రియేటివ్ హోమ్స్. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలోకి వెళ్దాం. అయితే ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. సో మనకి ఇక్కడ చూసుకుంటున్నట్లయితే పార్కింగ్ ఏరియా చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ పవర్ జనరేటర్ అండ్ ట్రాన్స్ఫార్మర్ మొత్తం కూడా ఉంది. ఇక్కడైతే నేను ట్రాన్స్ఫార్మర్ చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ మనకి మంచిగా స్పేస్ అనేది ఇచ్చారు. సెట్ బ్యాక్ కూడా మంచిగా ఇచ్చారండి. సెట్ బ్యాక్ లో మొత్తం మనకి గార్డెనింగ్ అనేది ఇచ్చారు చూడండి. అండ్ ఇక్కడ ప్రతి ప్లాట్ కు ఒకటి మనకి మంచిగా పిల్లర్స్ అనేది ఇచ్చారు. సో మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే లిఫ్ట్ పొజిషన్ నేను అది చూపిస్తాను. అండ్ ఇక్కడ గార్డెనింగ్ కోసం మంచిగా మనకి ట్రీస్ కూడా నాటుకోవచ్చు. మనకి ఏది కావాలంటే అది గార్డెనింగ్ చేసుకోవడానికి మంచిగా ఉంది. సో ఇక్కడ మనకి లిఫ్ట్ అండ్ దానికి ఆపోజిట్ మనకి స్టేర్ కేస్ అనేది ఇచ్చారు చూడండి. అయితే ఇప్పుడు పార్కింగ్ ఏరియా మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి బోర్ అండ్ సంప్, అలాగే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్, సో మనకి సెక్యూరిటీ రూమ్ మొత్తం కింద మనకి ఫ్లోర్ లా ఉంది విత్ సీసీటీవీ అండి. ఇప్పుడు పైకి వెళ్ళి మనం ఫ్లాట్ అనేది చూసుకుందామండి. సో ఫైనల్ గా మనం ఫ్లాట్ దగ్గరికి వచ్చేసామండి. సో ఇది మన ఫ్లాట్. సో మనకి ప్రతి ఫ్లోర్ లో 3 ఫ్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అంటే పక్కన పక్కన 2, ఇక్కడ ఆపోజిట్ లో ఒకటి ఉంది. సో ఇక్కడ మనకి లిఫ్ట్. సో ఇక్కడ నుంచి రాగానే మనకి ఇటు సైడ్ ఫ్లాట్ ఉంది. అండ్ ఇప్పుడు ఫ్లాట్ లో లోపలికి రాగానే సో మనకి డోర్ చూస్తున్నట్లయితే చాలా క్వాలిటీ టెక్వుడ్ డోర్ అనేది పెట్టారు. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ లాక్ సిస్టమ్ కూడా సింపుల్ గా ఉందండి. సో ఇప్పుడు ఫాల్ సీలింగ్ వర్క్ చేసి ఇచ్చారు. యాక్చువల్ గా apartments లో ఎవ్వరు ఫాల్ సీలింగ్ వర్క్ చేయరు, కానీ వీళ్ళు మాత్రం ఇంత ప్రైమ్ లొకేషన్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చేసి చాలా స్పేషియస్ హాల్ తో మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇప్పుడు రిమైనింగ్ మనం కిచెన్ ఏరియా అవన్నీ కవర్ చేసుకుందామండి. సో డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే miyapur మయూరి నగర్ అండి location. SBI bank back side అంటారు. చాలా మందికి ఓల్డ్ ఏజ్ హోమ్ అని ఉంది కదా, అది కూడా ఫేమస్ అంట, దానికి వెనకాలే ఉంది. ఇది మనకి కిచెన్ ఏరియా ఎల్ షేప్ లో చాలా మంచిగా క్లీన్ గా మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సజ్జా కూడా ఇచ్చారు, విండో కూడా ఇచ్చారు. కిచెన్ కి ఆనుకొని మనకి ఇది ఇచ్చారు చూడండి, utility area, wash area. So washing machine పెట్టుకోవడానికి.
631 square yards తో కార్నర్ బిట్ అండి, వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్. అలాగే ఫ్లాట్ ఫేసింగ్ చూసుకుంటున్నట్లయితే east and west. 40 feet roads అనేది వస్తుందండి బోత్ సైడ్స్ మనకి. స్టిల్ట్ ప్లస్ 5 అంటే మనకి ఇది ఈచ్ ఫ్లోర్ లో 3 flats. So almost 11 flats అనేటివి ఉన్నాయండి. మిగతా 4 flats అనేవి సోల్డ్ అవుట్ అయినాయి. సో ప్రతిదీ వచ్చి మనకి 3 BHK property. So మనకి 3 BHK flat, total గా 5 ఫ్లోర్స్. ఏరియా సైజ్ చూసుకుంటున్నట్టయితే మనకి 3 వేరియంట్స్ లో ఉన్నాయి, 1350, 1475 అండ్ 1620. సో మనకి యూడిఎస్ కూడా మంచిగా ఇస్తున్నారు. సో ఇది కామన్ వాష్రూమ్. ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్స్ చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనం అనదర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయ్యామండి. దీనిలో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ కానీ విండోస్ కానీ క్వాలిటీ యూస్ చేశారు. అలాగే మనకి వాష్రూమ్ ఇచ్చారు అటాచ్డ్, చాలా స్పేషియస్ గా ఇచ్చారు చూడండి. మనకి 100% వాస్తుతో HMDA HUDA layout approved apartment అండి ఇది. సో మనకి టోటల్ గా 3 BHK అని చెప్తున్నాను కదా. మనకి 80% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా అద్భుతంగా చేశారు. అలాగే నియర్ బై మనకి miyapur మెట్రో స్టేషన్ అయితే జస్ట్ 1.5 కిలోమీటర్ అండి. miyapur ఎక్స్ రోడ్ అయితే మనకి 1.2 kilometres. And near by international schools and colleges చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయి. సో ఇక్కడ కూడా మనకి ఇంకొక వాష్రూమ్ అనేది ఇచ్చారు బెడ్రూమ్ లో. సో ఇప్పుడు నెక్స్ట్ ఇది ఇంకొక బెడ్రూమ్. సో దీంట్లో మనకి బాల్కనీ అనేది అటాచ్ ఇచ్చారు చూడండి. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చాలా అద్భుతంగా చేశారు. ఇప్పుడు స్కూల్స్ చూసుకుంటున్నట్లయితే Magnus International School, Vignan International School, అలాగే Gokaraju Rangaraju engineering colleges. ORR exit వచ్చి మనకి జస్ట్ 7 కిలోమీటర్స్ వస్తుంది. సో అమెనిటీస్ చూపించుకున్నట్లయితే car parking, 3 phase power supply with panel distribution అండి, and dedicated transformer, power backup ఉంది, లిఫ్ట్ ఉంది, Manjeera water and bore water కూడా ఉందండి. Granite moulding and for windows అండి. చూసుకున్నట్లయితే మనకి విండోస్ కి గ్రానైట్ అనేది ఇచ్చారు, మస్కిటో మెష్ కూడా ఇచ్చారు. అలాగే external Recron mixed additional coat అండి for plaster, for additional strength and to protect from weather. అలాగే మనకి 2.8 into 2.8 or 2 by 4 vitrified tiles in all rooms ఇచ్చారు at no additional cost. CCTV కూడా ఉంది, ఫాల్ సీలింగ్ కూడా ఉంది. పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం. ఫైనల్ గా మనం టెర్రస్ మీదకి వచ్చేసామండి. రెయిన్ వాటర్ పడినా కూడా మనకి కిందికి రాకుండా మంచిగా కవర్ అని చేశారు. టెర్రస్ చూసుకుంటే అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అంటే మనం ఏమైనా గెట్ టుగెదర్ పార్టీస్ కూడా చేసుకోవడానికి చాలా విశాలంగా ఉంది కదా. సో ఇప్పుడు మనకి dedicated water lines to each flat అండి ఫ్రమ్ the over head tank. అలాగే separate water storage for bore water and Manjeera water at stilt and at top. Water proofing for toilets and utility and wash area. అలాగే ఇప్పుడు మనకి 3 వేరియంట్స్ అని చెప్పాను కదా, 1350, 1475, అలాగే 1620. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చి మనకి 1350కి అయితే 38 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. 1475కి అయితే 41 స్క్వేర్ యార్డ్స్, అలాగే 1620కి అయితే 46 square yards. So overall గా ఫ్లాట్ మొత్తం చూసారు కదా. అండ్ మనకి చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నామండి. సో చూస్తున్నారు కదా, నా బ్యాక్ సైడ్ అయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసుకున్న apartments అండ్ మన అపార్ట్మెంట్ సరౌండింగ్స్ లో మొత్తం కూడా apartments లోనే మనం ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాం. ప్రైస్ డీటెయిల్స్ లోకి వెళ్ళినట్లయితే మనకి 6,800 Per SFT అంటున్నారు. 3 lakhs for amenities అంటున్నారండి. సో ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనకి Negotiable కూడా అవుతుంది. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న ఓనర్ నంబర్ కి కాంటాక్ట్ అవ్వచ్చు. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.